హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డే సేల్లో and Amazon great Indian festival సేల్లో ఉన్న కొన్ని బెస్ట్ ల్యాప్టాప్స్ గురించి చూద్దాం. ఈ ల్యాప్టాప్స్ 30,000 నుంచి స్టార్ట్ చేసి 70,000 వరకు ఉన్నాయి. క్రేజీ ఏంటంటే కొన్ని కొన్ని ల్యాప్టాప్స్ 70-60 వేల రూపాయలు వచ్చాయి కూడా కార్డ్ ఆఫర్స్ కలుపుకొని ఒక 10,000 రూపాయలు తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. అండ్ యాక్చువల్లీ ఈ వీడియో నిన్నే కంప్లీట్ చేయాలి. నిన్న ఈ వీడియో ఈ రోజు వచ్చిన టైంకి నిన్న రావాలి, కాకపోతే అది కంప్లీట్ చేయలేకపోయా. అందుకు నేను ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నా. నిన్న కొంచెం ఫీల్ అయ్యాను, కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను ఫీలింగ్ అషేమ్డ్ అని. కాకపోతే ఈ రోజు ఇంకా షేమ్ ఫీల్ అవుతున్నాయి, ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే ల్యాప్టాప్స్ అన్ని కూడా నిన్న పిక్ చేసి పెట్టే ల్యాప్టాప్స్. వీటి మీద నిన్నున్న ఆఫర్స్ ఈ రోజు లేవు. కొన్ని కొన్ని ల్యాప్టాప్స్ మీద అయితే మరి 10,000 రూపాయల ప్రైస్ పెరిగిపోయింది. అందుకే నిన్న మాక్సిమం ట్రై చేశాను చేయడానికి, కాకపోతే కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒకసారి రికార్డ్ చేసిన వీడియో సరిగ్గా రికార్డ్ కాలేదు, ఆడియో మొత్తం ఏదో ఖరాబ్ అయిపోయింది. అందుకే DJI mic second mic ఉన్నా కానీ పెట్టుకోను, ఏం చేస్తాం, అప్పుడప్పుడు దరిద్రం అట్ట కొట్టేస్తా ఉండింది. సో అందుకే నేను తేలైపోయాను, దానికి చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నా. కానీ ఈ రోజు కూడా మంచి మంచి ల్యాప్టాప్ డీల్స్ తీసుకొని వచ్చాను. కానీ ఇలాగే ల్యాప్టాప్ డీల్స్ మారుతూ ఉంటాయి, మళ్ళీ కొన్ని కొన్ని కొత్త వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే మీరు మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్లో జాయిన్ అయి పెట్టుకోండి. ఇది ఎట్లాంటి ప్రమోషన్ పర్పస్ చెప్పట్లేదు, బట్ ఆనెస్ట్లీ చెప్తున్నా, మీరు కానీ ఈ సేల్లో ఏదైనా మంచి ప్రోడక్ట్ లూట్లో వచ్చిన ప్రోడక్ట్ తీసుకోవాలంటే నా డీల్స్ ఛానల్నే కాదు, ఏదో ఒక మంచి డీల్స్ ఛానల్, మీకు ట్రస్ట్ వర్తి డీల్స్ ఛానల్ ఉంటాయి కదా, ఆ డీల్స్ ఛానల్లో జాయిన్ అయి పెట్టుకోండి. కొన్ని కొన్ని ఫ్లాష్లు వచ్చిపోతా ఉన్నప్పుడు ఏ డీల్స్ ఛానల్ అయినా సరే మీరు జాయిన్ అయ్యి కొనుక్కోవచ్చు. అది మీకే బెనిఫిషియల్. సో that మంచి ప్రైస్లో మీకు ల్యాప్టాప్ కానీ ఏదైతే మీరు చూస్తున్నారో అది వస్తుంది. నాకు బెనిఫిట్ అవ్వకపోయినా పర్లేదు, ఎందుకంటే మన డీల్స్ ఛానల్లో నేను ఇట్లే వీడియోలు చేసుకుంటా డీల్స్ అంత ఫ్రీక్వెంట్గా పోస్ట్ చేయలేకపోవచ్చు. ఫ్రీక్వెంట్గా డీల్స్ పోస్ట్ చేసే ఛానల్స్ ఉంటాయి కదా, వాటిలో జాయిన్ అయి పెట్టుకోండి. మంచి ల్యాప్టాప్ ఆఫర్ వచ్చినప్పుడు కొనేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే ల్యాప్టాప్స్ కూడా ఖచ్చితంగా మంచి మంచి ల్యాప్టాప్స్. వీటి మీద ఒక కన్నేసి ఉంచండి. ఏదైతే కొన్ని ల్యాప్టాప్స్ నేను నిన్నటితో కంపేర్ చేస్తే ప్రైస్ పెరిగిపోయినాయి అని చెప్పాను, అవి మళ్ళీ ఒక 2 రోజుల్లో ప్రైస్ తగ్గొచ్చు. ఈ రోజు చెప్పే ల్యాప్టాప్స్ అన్ని విష్ లిస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్రైస్ పెరిగిన వాటిని తగ్గినప్పుడు మీరు కొనుక్కోవచ్చు. అండ్ ల్యాప్టాప్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ రెండిట్లో కవర్ చేశాను. రెండిట్లో సిమిలర్ ప్రైసెస్ ఉన్నాయి. కొన్ని కొన్ని ల్యాప్టాప్స్ ఎక్స్క్లూజివ్ ఓన్లీ అమెజాన్ లోనే మంచి ఆఫర్ వస్తున్నాయి, కొన్ని కొన్ని ఫ్లిప్కార్ట్ లోనే వస్తున్నాయి. మీకు ఏ ల్యాప్టాప్ ఎక్కడ దొరుకుతుందో కన్ఫ్యూజన్ గా ఉంటే అమెజాన్ ల్యాప్టాప్స్ అయితే కింద డైరెక్ట్ లింక్ ఇచ్చి ఉంటాను, URL genius అని. ఫ్లిప్కార్ట్ ల్యాప్టాప్స్ అయితే ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేసి ఉంటాను. వీటి ద్వారా మీరు పర్టికులర్ నేను చెప్పిన ఎగ్జాక్ట్ ల్యాప్టాప్ మీరు వెళ్ళొచ్చు. ఇక లిస్ట్ లోకి వెళ్ళిపోయంటే ఫస్ట్ మన బడ్జెట్ 30,000. 30,000లో నేను రెండు ల్యాప్టాప్స్ సజెస్ట్ చేస్తా. అందులో బెస్ట్ 30,000లో నా ఫస్ట్ చాయిస్ రికమెండేషన్ వచ్చేసరికి Samsung Galaxy Book 4. ఇది i3 1315U processor తోటి వస్తుంది, 8GB RAM తోటి వస్తుంది, 512GB SSD తోటి వస్తుంది. ఇది మొత్తం కూడా మెటల్ బాడీ అనమాట. మంచి సాలిడ్ బిల్డ్ క్వాలిటీ తోటి వస్తుంది. దీని ప్రైస్ నార్మల్గా అయితే 32,000 రూపీస్ ఉంటుంది. కాకపోతే ఫ్లిప్కార్ట్ లో మీరు యాక్సిస్ బ్యాంక్ కానీ ICICI bank credit card కానీ యూస్ చేస్తే 3,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. 3,000 రూపాయలు డిస్కౌంట్ కలుపుకొని 29,000 రూపాయలకి, అంటే 30,000 రూపాయల లోపు వస్తుంది. ఆ ప్రైస్ లో 30,000 రూపాయలకి ఎంట్రీ లెవెల్లో ల్యాప్టాప్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. లేదు నా బడ్జెట్ ఇంకా తక్కువ ఉంది, నా దగ్గర SBI credit card ఉంది, 25,000 రూపాయలు నాకు ల్యాప్టాప్ కావాలంటే ఈ Asus VivoBook Go 14 మీకు మంచి యూస్ అవుతుంది. ఇది Ryzen 3 7320U processor తోటి వస్తుంది. సేమ్ దీంట్లో కూడా 8 GB RAM ఉంటుంది, 512 GB SSD ఉంటుంది. ఇది నార్మల్ ప్రైస్ 28,990 రూపాయలు ఉంటుంది. అమెజాన్లో SBI credit card use చేస్తే 4,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. డిస్కౌంట్తో కలుపుకొని 24,999 అంటే ఎగ్జాక్ట్గా 25,000 రూపాయల లోపు వస్తుంది. 25,000లో నాకు ఎంట్రీ లెవెల్లో జస్ట్ హోమ్ పర్పస్ ల్యాప్టాప్ కావాలనుకున్న వాళ్ళు ఈ రెండింటిని కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ మీ బడ్జెట్ కానీ 40 నుంచి 50,000 రూపాయలు అనుకుంటే ఇక్కడ చాలా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ నా primary recommendation Asus Swift Neo OLED. పేరులోనే ఉంది, ఇది OLED display తోటి వస్తుంది. డిస్ప్లే క్వాలిటీ ఆ ప్రైస్ లో మిగిలిన ల్యాప్టాప్స్ తోటి కంపేర్ చేస్తే దీనిలో చాలా బాగుంటుంది OLED కాబట్టి. Next processor Intel Ultra 5 115U processor తోటి వస్తుంది. 16 GB RAM, 512 GB storage. Flipkart లో యాక్సిస్ బ్యాంక్ కార్డ్ మీద అండ్ ICICI bank card మీద ప్రెసెంట్ 9,000 రూపాయల ఆఫర్ ఉంది. నిన్న 12,000 రూపాయల ఆఫర్ ఉంది నిన్న ఇదే టైంలో. కాకపోతే నిన్న వీడియో చేయలేదు కదా, ఇప్పుడు 3,000 రూపాయల ఆఫర్ అక్కడ తగ్గించారు. 9,000 రూపాయల ఆఫర్తో కలుపుకొని 40,000 రూపాయలకి వస్తుంది. 40,700 రూపాయలకి వస్తుంది. ఆ ప్రైస్కి చాలా చాలా మంచి చాయిస్ అనమాట. మంచి డిస్ప్లే, మంచి ప్రాసెసర్ అన్ని బాగానే ఉంటాయి. 40,000 రూపాయలు ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొద్దిగా పైకి వెళ్తాను, 50,000 రూపాయల దాకా వస్తానంటే Lenovo Ideapad Slim 3. ఇది i5 13420H series processor వస్తుంది. H series కాబట్టి ఇది పవర్ఫుల్ అనమాట. ఈవెన్ ఇది పవర్ఫుల్ టాస్క్లు కూడా బాగానే హ్యాండిల్ చేస్తుంది. పవర్ఫుల్ అంటే మరీ గేమింగ్ అనుకోకండి, కాకపోతే ఫోటోషాప్ అయినా light light Premiere Pro video editing works అయినా అలాంటి వాటికి కూడా కోర్ మంచి పవర్ఫుల్ ఉంది కాబట్టి బాగానే హ్యాండిల్ చేస్తుంది. 16 GB RAM ఉంటుంది, 512 GB SSD వస్తుంది. దీని ప్రైస్ నిన్నైతే 52,800 ఉంది, ఇప్పుడు 54,000 రూపాయలకి పెంచాడు. అండ్ నిన్న SBI credit card use చేసి ఇది 48,000 రూపాయలకి వచ్చింది. బట్ ఇప్పుడు SBI credit card మీద 50,000 రూపాయలకి వస్తుంది. సారీ మళ్ళీ చెప్తున్నా, నిన్నే వీడియో చేస్తుంటే మీకు చాలా మంచి ల్యాప్టాప్ డీల్స్ వచ్చాయి. ఇప్పుడు చెప్పే అన్ని ఒక 2-3 వేల రూపాయలు, కొన్ని కొన్ని అయితే 10,000 రూపాయలు తక్కువగా వచ్చాయి. కానీ నేను చేయటం నా వల్ల కాలేదు. బట్ అయినా కానీ చెప్పా కదా, ఇవి కూడా మంచి డీల్సే ఆ ప్రైజెస్కి. అండ్ ఒకవేళ మీకు ప్రైస్ తగ్గాలి అని ఉంటే కార్ట్లోకి యాడ్ చేసి పెట్టుకోండి, ప్రైస్ తగ్గినప్పుడు కొనుక్కోవచ్చు. తగ్గుతుందా లేదో కూడా మనకు తెలియదు. సో ప్రెసెంట్ అయితే ఈ ప్రైస్కి వస్తున్నాయి, ఇదైతే చెప్తున్నా. దాని తర్వాత కూడా ప్రైస్ పెరగచ్చు, చెప్పలేం, తగ్గొచ్చు, అది కూడా చెప్పలేం. నెక్స్ట్ Moto Book 60, ఇది i5 14th generation 210H series తోటి వస్తుంది. ఇది కూడా పవర్ఫుల్ ప్రాసెసరే, H ఉంది కాబట్టి మంచి పవర్ఫుల్ టాస్క్ కూడా బాగానే హ్యాండిల్ చేస్తుంది. అండ్ ఇది 14 inch 2.8K resolution OLED display తోటి వస్తుంది. 14 ఇంచ్ అంటే మీకు కాంపాక్ట్ ల్యాప్టాప్ కావాలి, దాంతోపాటు మంచి డిస్ప్లే కావాలన్న వాళ్ళు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ ల్యాప్టాప్ బిల్డ్ క్వాలిటీ కూడా మొత్తం మెటల్ బాడీ ఉంటుంది. 16 GB RAM 512 GB SSD తోటి వస్తుంది. దీని నార్మల్ ప్రైస్ 49,000 రూపాయలు ఉంటుంది. 49,000 రూపాయలకైనా దీన్ని కన్సిడర్ చేయొచ్చు. లేదా మీ దగ్గర యాక్సిస్ బ్యాంక్ కానీ ICICI bank credit cards కానీ ఉంటే 10,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. 10,000 రూపాయలు డిస్కౌంట్ తో కలుపుకొని 39,000 రూపాయలకి ఏదో వస్తుంది. 39,000 రూపాయలకి ఇది best display, best build quality, best processor, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. నా దగ్గరే ఒకవేళ 40,000 రూపాయలు ఉండి యాక్సిస్ బ్యాంక్ కానీ ICICI bank credit card కానీ ఉంటే ఈ Moto Book 16 నేను కళ్ళు మూసుకొని తీసుకుంటా. కాకపోతే ఒకటి అన్ని బాగానే ఉంటుంది. దీనిలో కాషన్ ఏంటంటే మోటో సర్వీస్ సెంటర్స్, మీకు చిన్న చిన్న ఏరియాస్ లో మోటో ల్యాప్టాప్ సర్వీస్ సెంటర్స్ అయితే ఉండవు. పెద్ద పెద్ద ఏరియాస్ లైక్ విజయవాడ, హైదరాబాద్ ఇట్లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లోనే ఉంటాయి. సో సర్వీస్ మీకు ఓకే అనుకుంటే మోటోకి మీరు వెళ్ళొచ్చు. అండ్ నెక్స్ట్ HP 15, ఈ ల్యాప్టాప్ 61,000 రూపాయలు ఉంది. ఇది Ultra 5 125H processor వస్తుంది, 16 GB RAM తోటి వస్తుంది, 1 TB SSD తోటి వస్తుంది. దీని మీద అమెజాన్ లో SBI card use చేస్తే 9,500 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. ఇక్కడ ఎస్బీఐ కార్డు కొన్ని కొన్ని ల్యాప్టాప్స్ మీద డెబిట్ కార్డ్ మీద కూడా క్రెడిట్ కార్డ్ తోటి ఈక్వల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో డెబిట్ కార్డు ఉన్నా కానీ ఒక్కోసారి మీరు చెక్ చేసుకోండి. దీని మీద కూడా క్రెడిట్ కార్డ్ తోటి అయితే 9,500 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. డెబిట్ కార్డ్ మీద అయితే 7,500 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఈవెన్ మీ దగ్గర డెబిట్ కార్డు ఉన్నా కానీ ఇది 53,000 రూపాయల అరౌండ్ ప్రైస్ లో వస్తుంది. ఒకవేళ మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే 51,000 రూపాయలకి వస్తుంది. 60,000 రూపాయల ల్యాప్టాప్ స్ట్రైట్ అవే మీకు 10,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఈ ల్యాప్టాప్ నేను నార్మల్ ప్రైస్ కూడా చెక్ చేశాను. నార్మల్ సేల్ టైంలో కాకుండా రెగ్యులర్ టైంలో దీని ప్రైస్ 66,000 రూపాయల పైన ఉంటుంది. 66,000 రూపాయల ల్యాప్టాప్ ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ తో కలుపుకొని 51,000 రూపాయలకి వస్తుంది. ఖచ్చితంగా Ultra 5 125H series processor, powerful processor, HP మంచి బ్రాండ్ అండ్ బ్యాక్లిట్ కీబోర్డ్ కానీ మీకు 1 year office subscription కానీ అన్ని వస్తాయి. అండ్ 1 TB SSD, మరి ముఖ్యంగా 1 TB SSD internal storage ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేయొచ్చు. కాకపోతే బ్యాటరీ లైఫ్ దీనిలో కొద్దిగా తక్కువ వస్తుంది. ఎందుకంటే అల్ట్రా 5 H series processor ఉంది కదా, పవర్ఫుల్ ప్రాసెసర్ ఉంది కాబట్టి కొద్దిగా బ్యాటరీ లైఫ్ తక్కువ వస్తుంది. ఒక 4 hours 5 hours మధ్యలో మీకు బ్యాటరీ లైఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు నాకు i7 processor తోటి లెనోవో బ్రాండ్ నుంచి కావాలంటే మళ్ళీ Lenovo IdeaPad Slim 3, ఇది i7 13620H processor తోటి వస్తుంది. మళ్ళీ ఇది కూడా H series అంటే పవర్ఫుల్ ప్రాసెసర్, 16 GB RAM తోటి వస్తుంది, 512 GB SSD తోటి వస్తుంది. రెగ్యులర్ ప్రైస్ కార్డ్ ఆఫర్ ఏం లేకుండా 58,000 రూపాయలు, 57,990 రూపాయలు వస్తుంది. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ యూస్ చేస్తే 4,500 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. డిస్కౌంట్ తో కలుపుకొని 53,500 రూపాయలకి వస్తుంది. ఆ ప్రైస్కి ఇది కూడా మంచి చాయిస్. బట్ నన్ను అడిగితే దీనికంటే కూడా ఫస్ట్ ప్రయారిటీ మీరు హెచ్పీకి ఇవ్వండి. హెచ్పీ నాకు వద్దు, i7 processor కావాలి, లెనోవోలోనే కావాలంటే అప్పుడు మీరు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. లేదు ఈ ప్రైస్ లో కూడా నాకు స్లిమ్ ల్యాప్టాప్ కావాలి, OLED display తోటి రావాలి, లైక్ మ్యాక్ బుక్ లైక్ లుక్స్ ఉండాలనుకుంటే మళ్ళా Moto Book 60, ఇది i7 14th generation 240H processor తోటి వస్తుంది. ఇది కూడా H సిరీసే, ఇది కూడా పవర్ఫుల్, 16 GB RAM ఉంటుంది, 1 TB SSD తోటి వస్తుంది, 14 inch 2.8K OLED display తోటి వస్తుంది అండ్ మొత్తం మెటల్ బాడీ తోటి వస్తుంది. చాలా బాగుంటుంది. ప్రొఫెషనల్స్ కి ఇది, అంటే ఆఫీస్ ప్రొఫెషనల్స్ ఇలా మీరు ట్రావెలింగ్ ఎక్కువ చేసే వాళ్ళైతే ఒక మ్యాక్ బుక్ లెవెల్ ఫీల్ ఉంటుంది. ఇది నార్మల్ ప్రైస్ అయితే 64,000 రూపాయలు ఉంది. సేల్స్ జరగనప్పుడు అయితే 70,000 రూపాయల మధ్యలో ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. బట్ ఇప్పుడు మాత్రం యాక్సిస్ బ్యాంక్ కానీ ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ కానీ యూస్ చేస్తే ఫ్లిప్కార్ట్ లో 10,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఫైనల్ ఎఫెక్టివ్ ప్రైస్ 53,800 రూపాయలు చేంజ్ ఉంది. అంటే 54,000 వేసుకోండి. 64,000 రూపాయలు ఉన్న ల్యాప్టాప్ 54,000 రూపాయలకి వస్తుంది. ఇది చాలా మంచి చాయిస్ అవుతుంది ఆ ప్రైస్ లో. మళ్ళీ చెప్పా కదా, మోటో అంటే మీరు సర్వీస్ సెంటర్ చూసుకోవాలి. సర్వీస్ సెంటర్ మీకు ఫార్ అవే ఉన్నా పర్లేదు అనుకుంటే దీన్ని మీరు కన్సిడర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మళ్ళీ చాలా మంది 2 in 1 laptop కావాలి, touch screen laptop, pen support ఉన్న ల్యాప్టాప్ కావాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి Lenovo IdeaPad 2 in 1 laptop మంచి చాయిస్ అవుతుంది. ఇది నిన్న కార్డ్ ఆఫర్స్ ఏమీ లేకుండా జనరల్ రెగ్యులర్ ప్రైస్ 55,000 రూపాయలకి వచ్చింది. నేను నిన్న వీడియో చేస్తేగా చేయలే. ఇప్పుడు దీని ప్రైస్ 10,000 రూపాయలు పెంచారు, 66,000 రూపాయలకి తీసుకెళ్లారు. ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉంటే 4,500 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. 4,500 డిస్కౌంట్తో కలుపుకొని 61,000 రూపాయలు చేంజ్కి వస్తుంది. ఇది కూడా మంచి i5 13th generation H series processor వస్తుంది, 16 GB RAM ఉంటుంది, 512 GB SSD ఉంటుంది, 14 inch touch screen display ఉంటుంది. ఇది నిన్న చాలా మంచి ప్రైస్ 55,000 రూపాయలు అనేది. బట్ ఇప్పుడు ప్రైస్ పెంచేశారు కాబట్టి 66,000 రూపాయలకు కూడా మీకు నీడ్ ఉన్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు, కానీ వెయిట్ చేయండి, ఇది మీ కార్ట్లోకి యాడ్ చేసి పెట్టుకొని మళ్ళీ ఖచ్చితంగా ప్రైస్ తగ్గుతుంది. ఈ రోజు ఎవరు కొనలేదంటే రేపు మళ్ళీ ప్రైస్ తగ్గిస్తారు. దీన్ని అయితే మీ విష్ లిస్ట్ లో పెట్టుకొని 55,000 రూపాయల లోపు లేదా 60,000 రూపాయల లోపు వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ Asus VivoBook 16, దీని ప్రైస్ 65,000 రూపాయలు ఉంటుంది. SBI credit card use చేస్తే 8,500 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఎఫెక్టివ్ ప్రైస్ 56,500 రూపాయలకి వస్తుంది. ఆ ప్రైస్ కి ఇది కిల్లర్ అని చెప్పాలి, లిటరలీ కిల్లర్ అని చెప్పాలి. ఇది Intel Ultra 5 2 series processor, అంటే 225H అనమాట. ఇప్పుడు వరకు చెప్పే ల్యాప్టాప్స్ అన్నిటిలోకి ఇదే పవర్ఫుల్ ప్రాసెసర్ అనమాట ఇంటెల్ లో. అండ్ ర్యామ్ 16 GB RAM తోటి వస్తుంది, 512 GB SSD తోటి వస్తుంది. ఇది ఆ ప్రైస్ కి చాలా చాలా మంచి చాయిస్ అని చెప్పొచ్చు. 56,000 రూపాయలకి మంచి పవర్ఫుల్ ల్యాప్టాప్. ఎవరైతే కొద్దిగా ప్రొఫెషనల్ గా ఫోటోషాప్ వర్క్స్ చేసుకోవాలి, ప్రీమియర్ ప్రో వర్క్స్ చేసుకోవాలి అండ్ ఆఫీస్ వర్క్స్ కొద్దిగా హెవీగా చేస్తాను అనుకున్న వాళ్ళకి ఇది చాలా చాలా మంచి చాయిస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ నేను ఎక్కువ బడ్జెట్ పెట్టుకుంటాను, నాకు సామ్సంగ్ లో ఒక మంచి ల్యాప్టాప్ కావాలంటే ఈ సామ్సంగ్ Book 5. ఇది నార్మల్ ప్రైస్ 86,000 రూపాయలు ఉంటుంది. Intel Ultra 7 225U processor తోటి వస్తుంది, 16 GB RAM ఉంటుంది, 512 GB SSD ఉంటుంది. ఇది ఫ్లిప్కార్ట్ లో మీరు ఒకవేళ ICICI credit card use చేస్తే 17,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. 17,000 రూపాయలు డిస్కౌంట్ కలుపుకుంటే 66,000 రూపాయలకి ఇది వస్తుంది. యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ మీద 9,000 రూపాయలు డిస్కౌంట్ ఉంది. 9,000 రూపాయలు డిస్కౌంట్ కలుపుకొని 77,000 రూపాయలకి వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ICICI bank credit card ఉంటే 66,000 రూపాయలకి ఇది బెస్ట్ చాయిస్ అవుతుంది. అండ్ ఇంత ల్యాప్టాప్ నాకు అవసరం లేదు, 66,000 రూపాయల దాకా నేను పెట్టను, సామ్సంగ్ లో ఇంత పవర్ఫుల్ ల్యాప్టాప్ నాకు అవసరం లేదు అనుకుంటే సేమ్ ఇదే ల్యాప్టాప్ Ultra 5 225U processor కూడా ఒకటి ఉంటుంది. దీని రెగ్యులర్ ప్రైస్ అయితే 77,000 రూపాయలు ఉంటుంది. దీని మీద కూడా ICICI credit card తోటి 17,000 రూపాయలు ఆఫర్ ఉంది. 17,000 ఆఫర్ కలుపుకుంటే 60,000 రూపాయల లోపు అయితే వస్తుంది. 60,000 రూపాయల లోపు కావాలనుకున్న వాళ్ళు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ యాక్సిస్ బ్యాంక్ కార్డు మీద 9,000 రూపీస్ డిస్కౌంట్ ఉంది. యాక్సిస్ బ్యాంక్ డిస్కౌంట్ కలుపుకుంటే దాదాపు 67-68 వేల రూపాయలకి ఈ ల్యాప్టాప్ వస్తుంది. సో సామ్సంగ్ లో కావాలనుకున్న వాళ్ళు వీటిని కన్సిడర్ చేయొచ్చు. పర్టికులర్ గా Ultra 7 deal అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ మీకు మ్యాక్ బుక్స్ కావాలంటే ఈ సేల్లో మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి MacBook Air M2, ఇది ఫ్లిప్కార్ట్ లో కార్డ్ ఆఫర్స్ కలుపుకొని 60,000 రూపాయలకి వస్తుంది. కార్డ్ ఆఫర్స్ ఏం లేకపోతే 64,000 రూపాయలకి వస్తుంది. ఇది బేస్ మోడల్ కాదు, 16 GB RAM model 64,000 రూపాయలకి వస్తుంది. ఇది మ్యాక్బుక్ ఎంట్రీ లెవెల్లో 60,000 లో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. నేను ఎప్పటికి కూడా MacBook Air M1 still వాడుతున్నాను, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే MacBook Air M2 కూడా 60,000 రూపాయలకి వస్తే మంచి వర్తి చాయిస్ అవుతుంది. లేదు కాదు నేను కొద్దిగా డబ్బులు యాడ్ చేసుకుంటాను, నాకు లేటెస్ట్ మ్యాక్బుక్ కావాలంటే అమెజాన్ లో MacBook Air M4 2025 model, ఇది కార్డ్ ఆఫర్స్ ఏం లేకుండా అయితే 83,000 రూపాయలకి వస్తుంది. SBI కార్డుతో కలుపుకొని 78,000 రూపాయలకి వస్తుంది. ఇప్పుడు 64,000 రూపాయలు పెట్టి M2 తీసుకునే కంటే మీ దగ్గర బడ్జెట్ ఉంటే మ్యాక్బుక్ ఖచ్చితంగా కావాలనుకుంటే మీరు M4కి వచ్చేసేయండి. రెండింటి మధ్యలో 18,000 రూపాయలు డిఫరెన్స్ ఉంది. కాకపోతే ఆ 18,000 రూపాయలు మీరు ఎక్స్ట్రా పెట్టుకోగలరు అనుకుంటే M4కి రావడం కంప్లీట్ వర్త్. ఒకవేళ మీ దగ్గర స్ట్రిక్ట్ బడ్జెట్ ఉందంటే 60-64 వేల రూపాయలకి M2 okay తీసుకోవచ్చు. కానీ లేదు నేను బడ్జెట్ ఎక్స్టెండ్ చేసుకోగలను అనుకుంటే కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 78,000 రూపాయలకి M4 వస్తుంది అమెజాన్లో. అది పైసా వసూలు డీల్ అనమాట. ఎందుకంటే లేటెస్ట్ మోడల్ MacBook M4 చాలా పవర్ఫుల్ గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కూడా Mac mini M4 నుంచి ఎడిట్ చేసిందే. సో ఇట్లా మీరు ఏమైనా హెవీ టాస్క్లు చేసుకోవాలన్నా కానీ ఈ లేటెస్ట్ జనరేషన్ కి సరిపోయేటట్టు Air M4 తీసుకోవడం ఉత్తమమైన పని. ఒకవేళ మీ దగ్గర బడ్జెట్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా 78,000 కి Air M4 తీసుకోండి. లేదు బడ్జెట్ లేదనుకుంటారా 60,000 రూపాయలకి స్టిల్ M2 కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక గేమింగ్ ల్యాప్టాప్స్ లోకి వెళ్ళిపోతే ఇవి ఎక్కువ సజెస్ట్ చేయను, ఓన్లీ రెండు మాత్రం సజెస్ట్ చేస్తా. వాటిలో ఒకటి Asus TUF A15. వీటిలో రెండు మోడల్స్ ఉంటాయి. ఒకటి లాస్ట్ జనరేషన్ మోడల్, ఇంకోటి న్యూయర్ మోడల్. లాస్ట్ జనరేషన్ మోడల్ కి న్యూయర్ మోడల్ కి 2000 రూపాయల డిఫరెన్స్ ఉంటుంది. న్యూయర్ మోడల్ ఇప్పుడు చెప్పేది 63,990 ప్రైస్ ఉంటుంది. ఇంకోటి కూడా ఉంటుంది 62,990 ప్రైస్ అనుకుంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏముంటుంది అంటే ఏం డిఫరెన్స్ ఉండదు. రెండిట్లో సేమ్ కోర్ ఉంటుంది, సేమ్ జీపీ ఉంటుంది, అన్ని దాదాపు మీకు సిమిలర్ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు నేను సజెస్ట్ చేసే ఈ న్యూయర్ మోడల్ ల్యాప్టాప్ లో జీపీయూ టీజీపీ అది 75 వాట్ ఉంటుంది. పాత మోడల్ లో 60 వాట్ మాత్రమే ఉంటుంది. 62,000 కి 60 what TGP తోటి ఒక మోడల్ వస్తుంది. 63,000 64,000 కి 75 what model ఇప్పుడు నేను సజెస్ట్ చేసే మోడల్ ఒకటి వస్తుంది. మీరు బెటర్ గేమింగ్ ల్యాప్టాప్ కాబట్టి ఎక్కువ టీజీపీ ఉన్న దానికి వెళ్ళండి. 75 what TGP తోటి దీన్ని కన్సిడర్ చేయండి. ఇది Ryzen 7 HS series processor తోటి వస్తుంది. RTX 3050 6 GB graphic cards చెప్పా కదా, టీజీపీ 75 what ఉంటుంది. జనరల్ ప్రైస్ 63,990 ఉంటుంది. SBI credit card use చేస్తే దాదాపు 10,000 రూపాయల ప్రైస్ తగ్గుతుంది. 54,240 రూపాయలకి చేతికి వస్తుంది. ఆ ప్రైస్ లో ఎంట్రీ లెవెల్లో ఎవరైతే మంచి గేమింగ్ ల్యాప్టాప్ కావాలనుకుంటున్నారో దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. లేదు ఇంకొద్దిగా పైకి వెళ్తాను అనుకుంటే అప్పుడు మీకు Lenovo LOQ laptop మంచి చాయిస్ అవుతుంది. ఇది కూడా Ryzen 7 HS series processor వస్తుంది. కాకపోతే ఇందులో గ్రాఫిక్ కార్డ్ 4050 గ్రాఫిక్ కార్డ్ 6 GB RAM తోటి వస్తుంది. 24 GB RAM తోటి వస్తుంది. దీని ప్రైస్ నార్మల్ గా 82,000 రూపాయల దాకా ఉంది. SBI credit card use చేస్తే 75,000 రూపాయలకి వస్తుంది. కొద్దిగా హెవీ గ్రాఫిక్ కార్డ్ కావాలనుకున్న దీన్ని కన్సిడర్ చేయొచ్చు. బట్ నా సజెషన్, ఒకవేళ మీరు గేమింగ్ ఏదైనా తీసుకోవాలంటే గేమింగ్ ల్యాప్టాప్ కంటే కూడా గేమింగ్ పీసీ బిల్డ్ చేసుకోండి. ఇదే 80,000 రూపాయలకి గేమింగ్ ల్యాప్టాప్ కంటే కూడా పీసీ బిల్డ్ మీకు మోర్ ఎఫిషియెంట్ చాయిస్ అవుతుంది అనమాట. ఎందుకంటే గేమింగ్ ల్యాప్టాప్స్ ఒక 2-3 ఏళ్ళ తర్వాత షెడ్కి వెళ్ళిపోతాయి. అదే పీసీ ఉందనుకోండి, షెడ్కి వెళ్ళినప్పుడు మీరు వాటిని పార్ట్స్ మార్చుకోవచ్చు కదా. సో అందుకే బెటర్ నేనైతే పీసీ బిల్డ్ సజెస్ట్ చేస్తాను. ఇది ఓవరాల్గా ఈ వీడియోలో నా ల్యాప్టాప్ రికమెండేషన్స్ అయితే ఇది ఈ వీడియోకి మాత్రమే. ఇంకా ల్యాప్టాప్ డీల్స్ మంచి వస్తే ఫాలోయింగ్ డేస్లో ఇంకా చేస్తాను. అండ్ ఈ వీడియో అయిపోయిన తర్వాత బెస్ట్ HP laptops మీద కూడా మన ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి. ఆ వీడియోలో కూడా మీకు HP నుంచి మంచి మంచి ల్యాప్టాప్స్ సజెస్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడు చెప్పిన ల్యాప్టాప్స్ అన్ని కూడా అమెజాన్ ల్యాప్టాప్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటాయి. ఫ్లిప్కార్ట్ ల్యాప్టాప్స్ అయితే ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను. అండ్ నేను ఈ షర్ట్ వేసుకున్న ప్రతిసారి చాలా మంది ఈ షర్ట్ లింక్ కూడా అడుగుతున్నారు. ఇది రేర్ ర్యాబిట్ షర్ట్, దీన్ని కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను. దీని ప్రైస్ అయితే ప్రెసెంట్ 4,000 రూపాయలు చూపిస్తుంది. 4,000 రూపాయలకి అయితే ఈ షర్ట్ కొనకండి. నేను ఈ షర్ట్ ని ఒక 2 ఏళ్ల క్రితం 2,000 రూపాయలకు కొన్నా. మీరు కూడా 2,000 రూపాయలకి వస్తే కొనండి. ట్యాగ్ చేస్తాను, మింత్రాలో ఉంటది. 2,000 రూపాయలకి వస్తే తీసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ల్యాప్టాప్ వీడియో కాబట్టి మన రెగ్యులర్ వ్యూవర్స్ చాలా మంది చూడరు. మీరు లైక్ చేశారంటే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అండ్ నేను ఫర్దర్ గా పట్టబోయే ల్యాప్టాప్ వీడియోస్ కూడా కొద్దిగా నోటిఫికేషన్ వచ్చి రీచ్ బాగుంటుంది మీరు లైక్ చేస్తే. అండ్ మర్చిపోకుండా ల్యాప్టాప్ ఈ సేల్లో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కొనాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.